కీర్తనలు ఇరవై ఒకటి ఐదు నుండి ఏడు వచనాల వరకు.
నీ రక్షణ వలన అతని గొప్ప అతనికి గొప్ప మహిమ కలిగెను.
నీ రక్షణ వలన అతనికి ఓ దేవునికి మహిమ కలుగును గాక.
గొప్ప మహిమ కలిగెను.
చెప్పండి హల్లెలూయా. మన ద్వారా దేవునికి మహిమ కలగటం వేరు. చాలా జాగ్రత్తగా నేను వాక్యాన్ని గెస్ చేయాలి. మన ద్వారా దేవునికి మహిమ కలగటం వేరు. నువ్వు ఆయన యందు ప్రగాఢమైన నమ్మకం ఉంచి ఆయనకు అన్ని విషయాల్లో నువ్వు నమ్మకం ఉంటే, నీవు నమ్మకం ఉంటే, నమ్మకస్తుడు నమ్మకస్తురాలవై ఉంటే ఆయన రక్షణ వలన నీకు గొప్ప మహిమ కలగబోతుంది. అరే మీకు అర్థమైందా? మన వలన ఆయనకు మహిమ కలుగుతుంది ఎవరికి? కానీ ఆయన ఇచ్చే రక్షణ వలనట మనకు గొప్ప మహిమ కలుగుతుందంట. నువ్వు నమ్మకస్తుల్లో దేవుని దాగి ఉన్న ఆశీర్వాదాలండి, నమ్మకంగా ఉండటంలో దాగి ఉన్న ఆశీర్వాదాలండి. మనుషుల ముందు కాక మనుషులున్నా లేకపోయినా ఎప్పుడైనా నువ్వు దేవుని యందు ప్రగాఢమైన నమ్మకం ఉంచి ప్లస్ ఆయనకు అన్ని విషయాల్లో నమ్మకస్తుడు. పిస్టీస్ అనే పదానికి అర్థం ఇదేనండి. హనోకు గురించి రాయబడిన మాట అతడు పిస్టీస్ అంటే, అందుకే దేవుడు అతని గురించి సాక్ష్యం ఇచ్చాడు. దేవుని యందు ప్రగాఢమైన నమ్మకం ఉంచటమే కాదు, ఆ దేవునికి అన్ని విషయాల్లో హనోకు చెప్పాలి విశ్వాస్యత కలిగి ఉన్నాడు, నమ్మకస్తుడై ఉన్నాడు కనుక అతడు కొనిపోబడక మునుపు దేవుడు అతని గూర్చి దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం ఇచ్చాడు. మరి నమ్మకస్తుడైన రాజు ఎలా ఉంటాడో ఈ కీర్తనలు ఇరవై ఒకటి మొత్తం తొమ్మిది ఆశీర్వాదాలు పదకొండు ఆశీర్వాదాలు ఉన్నాయి ఆ అధ్యాయంలో. చెప్పే టైం లేక మూడు చెప్పాను. ఆ రాజు కూడా ఎవరు? దేవుని యందు నమ్మిక ఉంచినవాడు, దేవునికి నమ్మకస్తుడైన వాడు. అతనిని దేవుడు అతని మనోభీష్టాన్ని సఫలం చేశాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో దేవుడు అతన్ని ఎదుర్కొన్నాడు. మూడు, దేవుని రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగింది. పాత నిబంధన గ్రంథములో నా మహిమను నేను ఎవరికి ఇచ్చేవాడను కాను అన్నాడు. కానీ క్రొత్త నిబంధన గ్రంథములో నా మహిమను వారికి ఇచ్చుటకు సువార్త వలన నేను వారిని పిలిచాను అంటాడు.
దేవుడు తన మహిమను తన రక్తం ద్వారా కడగబడిన వారికి ఇవ్వాలనుకుంటున్నాడండి.
దేవుడు తన మహిమ తన రక్తం ద్వారా కడగబడిన వారికి ఇవ్వాలనుకుంటున్నాడు.
నిన్ను ఘనపరచాలనుకుంటున్నాడు సమాజంలో, నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడు.
నిన్ను గణపరచాలనుకుంటున్నాడు, నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడు.
నిన్ను అనాథగా విడిచిపెట్టాడండి.
నిన్ను అనాథగా విడిచిపెట్టాడండి.
హలో, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాదు.
హలో, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టే దేవుడు నడి సముద్రంలో తీసుకొని నిలబడు అన్నాడు కాదు.
నడి సముద్రంలో తీసుకొని వెళ్ళి నిలబడు అన్నాడు కాదు. నడి సముద్రంలో నువ్వు మునిగిపోతుంటే నీ చేయి పట్టుకొని లేవనెత్తి ఆ నీళ్ళ మీద నిలబెట్టగలిగిన వాడు.
నడి సముద్రంలో మునిగిపోతుంది, నీ చేయి పట్టుకుని లేవనెత్తి
స్తోత్ర.
స్తోత్రం.
మునిగిపోతుంటే సోద్యం చూస్తూ ఉండేవాడు కాదు.
మునిగిపోతుంటే సోద్యం చూస్తూ ఉండేవాడు కాదు.
మహా జలరాశుల్లోండి నిన్ను ఆ చేయి చాపి ఆ జలరాశుల్లో నిన్ను పైకి లేపేవాడు.
జలరాశుల్లో చేయి చాపి ఆ జలరాశుల్లో పైకి లేపేవాడు.
నిన్ను అనాథగా విడిచిపెట్టేవాడు కాదు.
అనాథగా విడిచిపెట్టేవాడు కాదు.
అగ్నిగుండంలో ఒంటరిగా ఉండి వదిలిపెట్టి వచ్చేసేవాడు కాదు.
అగ్నిగుండంలో ఒంటరిగా వదిలిపెట్టి వచ్చేసేవాడు కాదు.
సింహభవన్లో నువ్వు ఉండు అని పక్కకు వచ్చేసేవాడు కాదు.
సింహభవనంలో ఉండు వచ్చేసేవాడు కాదు.
నువ్వు అగ్నిగుండంలో ఉంటే నీ ప్రక్కన ఉంటాడు.
అగ్నిగుండంలో ఉంటే సింహం మధ్య సింహం యూదాగోత్రపు సింహమై మిగిలిన సింహాలను మోపించేస్తాడు.
సింహం మధ్య ఉంటే సింహం మధ్య ఉంటే ఆయనే యూదాగోత్రపు సింహమై మిగిలిన సింహాలను మోపించేస్తాడు. నీవెక్కడుంటే అక్కడ నీ పక్కన ఉండేవాడు, నిన్ను అనాథగా విడిచిపెట్టని వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు.
నీవెక్కడుంటే అక్కడ ఉండేవాడు, నిన్ను అనాథగా విడిచిపెట్టని వాడు ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు.
నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడు.
గొప్ప చేయాలనుకుంటున్నాడు.
నమ్మండి, నిన్ను గొప్ప చేయాలనుకున్నాడు బిడ్డ.
నమ్మండి, గొప్ప చేయాలనుకున్నాడు బిడ్డ.
ఎంబీబీఎస్తో నీ ఎడ్యుకేషన్ పూర్తయిపోయిందని నువ్వు ఎందుకు ఆపు చేశావు?
ఎంబీబీఎస్ ఎందుకు ఆపు చేశావు?
ఎవడు చెప్పాడు?
ఎవరు చెప్పాడు?
వద్దా, ఇంకొక అడుగు ముందుకే, ఇంకొక అడుగు ముందుకే బిడ్డ, దేవుడు నీకు తోడుకుంటాడు.
వద్దా, ఇంకొక అడుగు ముందుకు, ముందుకే బిడ్డ, దేవుడు నీకు తోడుకుంటాడు.
ఇంకాస్తంత ముందుకే, ఇంకాస్తంత ముందుకే.
ఇంకాస్తంత ఇంకాస్తంత ముందుకే.
నిన్ను దేవుడు సకల జీవాలకు నీడనిచ్చే వృక్షంగా చేయాలనుకుంటున్నాడు.
దేవుడు సకల జీవాలకు వృక్షంగా చేయాలనుకుంటున్నాడు.
అక్కడితో నువ్వు ఆగిపోవద్దు.
అక్కడితో ఆగిపోవద్దు.
నీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది అనుకోవద్దు.
ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది అనుకోవద్దు.
బీటెక్లు చేసేసి ఎంటెక్లు చేసి సంకనాగిపోయిందని అనుకోకూడదు.
బీటెక్లు చేసేసి ఎంటెక్లు చేసి సంకనాగిపోయిందని అనుకోకూడదు.
జీవితంలో రోషం కలిగిన వాళ్ళవై ఒక మహావృక్షమై సమస్త జీవాలకు నీడనిచ్చే స్థాయికి రావటానికి మనం ఎదగాలి.
జీవితంలో రోషం కలిగిన వాళ్ళమై మహావృక్షమై సమస్త జీవాలకు స్థాయికి రావటానికి మనం ఎదగాలి.
అది కదా అబ్రహాం ఆశీర్వాదం.
అది కదా అబ్రహాం ఆశీర్వాదం.
సిలువలో మానవునికి, క్రొత్త నిబంధన సంఘానికి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటి?
సిలువలో మానవునికి, క్రొత్త నిబంధన సంఘానికి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటి?
అబ్రహాము పొందిన ఆశీర్వాదం.
అబ్రహాము పొందిన ఆశీర్వాదం.
అబ్రహాము పొందిన ఆశీర్వాదం రెండు రక రెండు కోణాలు.
అబ్రహాము పొందిన ఆశీర్వాదం రెండు రెండు కోణాలు.
ఒకటి, అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, అతను గొప్పవాడయ్యాడు.
అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, అతను గొప్పవాడయ్యాడు.
రెండు, అబ్రహామును దేవుడు ఆశీర్వదించడం వల్ల అతడే ఆశీర్వాదంగా మారిపోయాడు, అనేకులకు ఆశీర్వాదం అయిపోయాడు.
రెండు, అతడే ఆశీర్వాదంగా మారిపోయాడు, అనేకులకు ఆశీర్వాదం.
ఈ వాగ్దానం నువ్వెందుకు అనిపించకూడదు?
ఈ వాగ్దానం ఎందుకు కనిపించకూడదు?
నువ్వు ఆశీర్వదించబడి నువ్వు గొప్పడు అవ్వాలి.
నువ్వు ఆశీర్వదించబడి నువ్వు గొప్పడు అవ్వాలి.
అంతేకాదు, నీవే అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడి సకల జీవాలకు నీడనివ్వగలిగిన మహావృక్షమంత స్థాయికి నువ్వు రావాలి.
అంతేకాదు, నీవే అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడి ఇవ్వగలిగిన మహావృక్షం స్థాయికి రావాలి.
దేవుడు కోరుకుంటున్నాడు, గొప్ప మహిమని కలగాలని చూస్తున్నాడు.
కోరుకుంటున్నాడు, చూస్తున్నాడు.
నిరాశ చెందొద్దు, అక్కడే ఉండిపోవద్దు, ఓడిపోయానని చెప్పు అనుకోవద్దు, ఓడిపోయానని అనుకోవద్దు.
నిరాశ చెందొద్దు, అక్కడే ఉండిపోవద్దు, ఓడిపోయానని చెప్పి అనుకోవద్దు, ఓడిపోయానని అనుకోవద్దు.
మరొక్కసారి ప్రయత్నం చేయి, మరొక్కసారి అడుగువేయి, ముందుకు వెళ్ళవు.
మరొక్కసారి ప్రయత్నం చేయి, మరొక్కసారి అడుగువేయి, ముందుకు వెళ్ళవు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నా దేవుడు నిన్ను ఎదుర్కొనే సమయం వచ్చింది.
శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నా దేవుడు నిన్ను ఎదుర్కొనే సమయం వచ్చింది.
This is time in your time, ఈ సమయం నీదని ప్రకటిస్తున్నాను, ఈ సమయం నీదని ప్రకటిస్తున్నాను.
This is time, in your time. ఈ సమయం నీదని ప్రకటిస్తున్నాను, ఈ సమయం నీదని ప్రకటిస్తున్నాను.
నీ దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొంటున్నాడు.
నీ దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నువ్వు లే, పడిన చోట ఉండొద్దు,
నువ్వు లే, పడిన చోట ఉండొద్దు, కుంగిపోయిన చోట ఉండొద్దు, ఓడిపోయిన చోట ఆగిపోవద్దు.
ఆగిపోవద్దు.
ఒక్కడుగు లే, అడుగు లే, లెమ్ము, తేజరిల్లు, నీకు వెలుగు వచ్చుకున్నది.
లెమ్ము,
ఈ సమయం నీది, నీ కొరకైనది.
సమయం నీది, నీ కొరకైనది.
దేవుని సంకల్పంలో ఏర్పాట్లు ఇది నీది, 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 నీది.
దేవుని సంకల్పంలో ఏర్పాట్లు నీది, నీది, నీది.
నువ్వు ఫలించే సమయము, నీడనిచ్చే సమయము, ప్రతి మనిషికి నువ్వు దీవెనకరమైన సమయం వచ్చి ఉన్నదే.
ఫలించే సమయము, ఇచ్చే సమయము దీవెనకరమైన వచ్చి ఉన్నదే.
నా దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నిన్ను ఎదుర్కోబోతున్నాడు.
నా దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో
నీ మనోభీష్టాన్ని సఫలం చేయబోతున్నాడు.
మనోభిష్టాన్ని సఫలం చేయబోతున్నాడు.
తన రక్షణ వలన నీకు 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 గొప్ప మహిమ, గొప్ప మహిమ, గొప్ప కీర్తి నీకు దేవుడు తేబోతున్నాడు.
రక్షణ వలన నీకు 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 గొప్ప మహిమ, గొప్ప మహిమ, గొప్ప కీర్తి కాబోతున్నాడు.
నిన్ను నిషేధించబడిన స్థితిని వదిలేస్తాడు అనుకున్నావా?
నిషేధించబడిన వదిలేస్తాడు అనుకున్నావా?
అవమానించబడిన చోట ఎక్కడ ఓడిపోయావో అక్కడే నీ తలపైకెత్తే దేవుడు.
అవమానించబడిన చోట ఎక్కడ ఓడిపోయావో పైకెత్తే దేవుడు.
ఎక్కడ నువ్వు ఓడిపోయావో అక్కడే నీ విజయాన్నిచ్చి నిన్ను నిలబెట్టే దేవుడు నా దేవుడు.
ఓడిపోయావో విజయాన్ని ఇచ్చి దేవుడు నా దేవుడు.
I feel that. నేను దాన్ని అనుభవించాను.
అనుభవించాను,
నా పట్ల దాన్ని చేశాడు.
చేశాడు.
ఓడిపోయిన చోటే తలెత్తాడు,
తలెత్తాడు,
కృంగిపోయిన చోటే లేవనెత్తాడు, పడిపోయిన చోటే తలలు పైకెత్తి చూసే అంత స్థాయికి తెచ్చాడు.
చోటే లేవనెత్తాడు, పడిపోయిన తలలు పైకెత్తి చూసేంత స్థాయికి తెచ్చాడు.
మహిమగల సింహాసనం ఎక్కించాడు.
మహిమగల సింహాసనం ఎక్కించాడు.
ఒక్కడికి చేయి చాపకుండా బ్రతికే స్థితికి దేవుడు తెచ్చాడు.
ఒక్కడికి చేయి చాపకుండా
ఈరోజు కాదు, సేవ ఆరంభపు తొలిటి రోజు నుండి, చెట్టు కింద ఉన్న రోజు నుండి ఈ రోజు వరకు ఎప్పుడు ఏ విషయంలో రాజీ పడినివ్వలేదు.
ఈరోజు కాదు, రోజు
ఒక్కడి చేతి కిందకి దాసోహం అవనివ్వలేదు.
అవనివ్వలేదు, చూపెట్టాడు,
కృప చూపెట్టాడు, మహిమ కలగజేశాడు. నా రక్షణ వలన గొప్ప మహిమని కలుగుతుంది అంటున్నాడు.
రక్షణ వలన గొప్ప మహిమ
ఏ వాగ్దానాలు ఉంటూ మాత్రమేనా అనుభవించవా?
అనుభవించవా?
నువ్వు నమ్మేవు బిడ్డ, నువ్వు నమ్మేవు.
నమ్మేవు బిడ్డ,
దేవుడు అంటే నీకు పిచ్చి పిచ్చి నమ్మకం.
పిచ్చి పిచ్చి నమ్మకం.
నమ్మకం లేకపోతే ఇక్కడ ఎందుకు కూర్చుంటావు?
ఎందుకు కూర్చుంటా?
కానీ నమ్మేవు, కానీ నమ్మకస్తుడిగా ఉండటం నీ వల్ల కావట్లేదు. ప్రగాఢంగా నమ్మిన నీవు అనువనుమునను నమ్మకస్తుడివై ఉండు చూడు.
నమ్మిన నీవు ఉండు చూడు, హనోకు ఏం చేస్తాడు?
హనోకు వలె దేవుడు నిన్నేం చేస్తాడో, ఏ స్థితికి తెస్తాడో.
స్థితికి తెస్తాడు.
నిషేధించబడిన రాయిని మూలకు తలరాయిగా చేయడా?
రాయిగా చేయడా?
దరిద్రులను నేలమట్టి నుండి లేపి అధికారులతో కూర్చుని పెట్టే దేవుడండి.
నుండి లేపి దేవుడండి.
పెంట కుప్పల మీద ఉన్న బ్రతుకులను తీసుకుని వచ్చి మహిమ గల సింహాసనం ఎక్కించగలిగిన సమర్థుడు, శక్తివంతుడు ఎవరైనా ఉన్నారు అంటే నేను ప్రకటిస్తున్న యేసు తప్ప మరి ఇంకెవరు లేరా?
తప్ప
లేరా? ఆయన రక్షణ వలన నీకు గొప్ప మహిమ కలగబోతుంది.
రక్షణ వలన
This is prophecy. గొప్ప కీర్తిని పొందుకోబోతున్నావు.
గొప్ప పొందుకోబోతున్నావు.
నీ పని వలన దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. మహిమ రాబోతుంది, కీర్తి పొందబోతున్నావు. ఆయన నీకు మహిమ కలగ చేయబోతున్నాడు.
ఆయన నీకు మహిమ కలగ చేయబోతున్నాడు.
నమ్ము, నమ్ము, నమ్మకస్తుడవై ఉండు.
అందరూ చెప్పేది ఒక కోణమే, నమ్మండి అని.
అందరూ చెప్పేది ఒక కోణమే, నమ్మండి అని.
నమ్మటం ఎంత ప్రాధాన్యమో అనువనువున ఆయనకు నమ్మకస్తులై ఉండటం.
నమ్మటం ఎంత ప్రాధాన్యమో అనువనువున ఆయనకు నమ్మకస్తులై ప్రతి చిన్న విషయంలో దేవుని చిత్తం కనిపెట్టడంలో నమ్మకస్తులై ఉండాలి.
ప్రతి చిన్న విషయంలో దేవుని చిత్తం కనిపెట్టడంలో నమ్మకస్తులై ఉండాలి. అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో ఏ టు జెడ్ ప్రతి చిన్న విషయాల్లో
అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో ఏ టు జెడ్ ప్రతి చిన్న విషయాల్లో
నేను లేచి బాత్రూమ్కి వెళ్ళేది మొదలుకొని ప్రార్థిస్తూనే ఉంటా.
లేచి బాత్రూమ్కి వెళ్ళేది మొదలుకొని ప్రార్థిస్తూ, నడుస్తూ కూర్చొని మాట్లాడుతూ, నడుస్తూ స్నానం చేసుకుంటూ కూర్చొని బట్టలు వేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ, ఏ చిన్న విషయంలో కూడా నా స్వచిత్తం చేయకుండా కృప ఇవ్వండి, నా స్వచిత్తం చేయకుండా కృప ఇవ్వండి.
నడుస్తూ కూర్చొని మాట్లాడుకుంటూ, నడుస్తూ స్నానం చేసుకుంటూ కూర్చొని బట్టలు వేసుకుంటూ నేను ప్రార్థన చేసుకుంటాను. ఈరోజు ఏ చిన్న విషయంలో కూడా నా స్వచిత్తం చేయకుండా కృప ఇవ్వండి, నా స్వచిత్తం చేయకుండా కృప ఇవ్వండి. ఏ చిన్న విషయంలో కూడా నా స్వచిత్తం చేయకూడదయ్యా.
ఏ చిన్న విషయంలో కూడా నా స్వచిత్తం చేయకూడదయ్యా.
ప్రతి చిన్న విషయంలో సంపూర్ణమైన నీ చిత్తం ఏంటో నేను ఎరుగునట్లు నీ ఆత్మ కలిగించు ఆలోచన, నీ ఆత్మ కలిగించు జ్ఞానము, నీ ఆత్మ కలిగించు వివేకము, నీ ఆత్మ కలిగించు బలము, నీ ఆత్మ కలిగించు
ప్రతి చిన్న విషయంలో సంపూర్ణమైన నీ చిత్తం ఏంటో నేను ఎరుగునట్లు నీ ఆత్మ కలిగించు ఆలోచన, నీ ఆత్మ కలిగించు జ్ఞానము, నీ ఆత్మ కలిగించు వివేకము, నీ ఆత్మ కలిగించు బలము, నీ ఆత్మ కలిగించు
తెలివితో నన్ను నడిపించు.
తెలివితో నన్ను నడిపించు.
నీ ఆత్మ ఆధీనంలో ఉంటేనే ఆ చిత్తాన్ని కలుసు తెలుసుకుంటాను.
నీ ఆత్మ ఆధీనంలో ఉంటేనే ఆ చిత్తాన్ని కలుసు తెలుసుకుంటాను.
ఏ చిన్న విషయంలో నేను నా స్వచిత్తం చేయకూడదు అని నడుస్తూ కూర్చొని స్నానం చేసుకుంటూ బైబిల్ చదువుకుంటూ ఇదే నా మనసు నేను ధ్యానం అవుతుంది.
ఏ చిన్న విషయంలో నేను నా స్వచిత్తం చేయకూడదు అని నడుస్తూ కూర్చొని స్నానం చేసుకుంటూ బైబిల్ చదువుకుంటూ ఇదే నా మనసు ధ్యానం అవుతుంది.
ఏ విషయంలో నేను నా స్వచిత్తం చేయకూడదు.
ఏ విషయంలో నేను నా స్వచిత్తం చేయకూడదు.
గొప్ప మహిమ కలుగుద్ది బిడ్డ.
గొప్ప మహిమ కలుగుద్ది బిడ్డ.
ఆయన రక్షణ వల్ల గొప్ప మహిమ కలుగుతుంది.
ఆయన రక్షణ
నమ్మావు, బాగా నమ్మావు.
నమ్మావు, బాగా నమ్మావు.
యేసయ్య అంటే పిచ్చి పిచ్చిగా నమ్మేశావు.
యేసయ్య పిచ్చిగా నమ్మేశావు.
నమ్మకస్తుడవై ఉండు.
నమ్మకస్తుడవై రెండో కోణంలోకి రా.
రెండో కోణంలోకి రా. ఈ రెండు కలిగి ఉండు.
రెండు కలిగి ఉండు.
ఈ ఇరవై ఒకటో అధ్యాయంలో రాయబడిన ఆశీర్వాదాలు నీ వశం చేసుకునే కాలము వచ్చి ఉన్నది.
ఈ ఇరవై ఒకటి అధ్యాయంలో రాయబడిన ఆశీర్వాదాలు నీ వశం చేసుకునే కాలము వచ్చి ఉన్నది.
నీకే ఇది, నీకే ఇది, నీకే ఇది, నీకే.
నీకే నీకే ఇది, నీకే ఇది, నీకే.
పొందుకో, ఆశీర్వాదం సొంతం చేసుకో.
పొందుకో, ఆశీర్వాదం సొంతం చేసుకో.
హనోకు ఇలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నాడు కనుక అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం అంటాడు.
హనోకు ఇలాంటి కలిగి ఉన్నాడు కనుక కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండెనని సాక్ష్యం.
ఇంతటితో హనోకు జీవితం గురించి ముగిద్దామని అనుకుంటున్నాను.
ఇంతటితో హనోకు జీవితం గురించి ముగిద్దామని అనుకుంటున్నాను.
హనోకు దేవునితో నడవటంలో ఏడు మెట్లు ఉన్నాయి.
హనోకు దేవునితో నడవటంలో ఏడు మెట్లు ఉన్నాయి.
ఇక అలా హనోకు గురించి చెప్పుకుని కూర్చుంటే హనోకు దగ్గర ఆగిపోద్ది చరిత్ర.
ఇక అలా హనోకు గురించి హనోకు దగ్గర ఆగిపోతుంది చరిత్ర.
హనోకు దేవునితో కూడా నడిచాడంటే ఎటు నడిచాడు?
హనోకు దేవునితో కూడా నడిచాడంటే ఎటు నడిచాడు?
ఏడు మెట్లు ఉన్నాయి.
ఏడు మెట్లు ఉన్నాయి.
ఎలా నడిస్తే దేవునితో కూడా వెళ్ళాడు?
ఎలా నడిస్తే దేవునితో కూడా ఏడు అనుభవాలు ఉన్నాయి.
ఏడు అనుభవాలు ఉన్నాయి. దేవుని చిత్తం అయితే దాన్ని చెప్పమండి, దాన్ని చెప్తారు వారం.
దేవుని చిత్తం అయితే దాన్ని చెప్పండి, దాన్ని చెప్తారు వారం.
లేదు ప్రభు హనోకు అయిపోయింది నాన్న, నోవాహు దగ్గరికి వెళ్ళి అన్నాడు అనుకో, నోవాహు దగ్గరికి వెళ్తా.
లేదు ప్రభు హనోకు అయిపోయింది నాన్న, నోవాహు దగ్గరికి వెళ్ళి అన్నాడు అనుకో, నోవాహు దగ్గరికి వెళ్తా.
వచ్చేవారం మరొకరి జీవితంలో నుండి మన పాఠాన్ని నేర్చుకోబోతున్నాం.
వచ్చేవారు మరొకరి జీవితంలో నుండి మన పాఠాన్ని నేర్చుకోబోతున్నాం.
ఈ హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో ఉన్న విశ్వాస వీరుల ధ్యానాలు మా జీవితానికి ఉపయోగకరం ఉంది అన్న వాళ్ళు రెండు చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెప్పండి.
ఈ హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాస వీరుల ధ్యానాలు మా జీవితానికి ఉపయోగకరం ఉంది అన్న వాళ్ళు రెండు చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెప్పండి.
యేసయ్యా స్తోత్రం అని చెప్పండి.
యేసయ్యా స్తోత్రం అని చెప్పండి.
యేసయ్యా స్తోత్రం అని చెప్పండి.
యేసయ్యా స్తోత్రం అని చెప్పండి.
ఒక మంచి వాగ్దానంతో ఈ నెల మమ్మల్ని నింపారు, స్తోత్రం చెప్పు.
ఒక మంచి వాగ్దానంతో ఈ నెల మమ్మల్ని నింపారు, స్తోత్రం
ఇది శుభకరమైన మాసం, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నువ్వు నన్ను ఎదుర్కోబోతున్నావు. నోటితో ఒప్పుకో, నోటితో ఒప్పుకో, లేచి నిలబడు, లేచి నిలబడు, నోటితో ఒప్పుకో, నీవు నన్ను శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో అనుభవ ఎదుర్కోబోతున్నావు ప్రభా.